తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మేరగోరితివి, ఉపదేశము వినుటకు ఇక మానుకొంటివి. వ్యర్థుడైన సాక్షి న్యాయమును నపహసించును, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకొనును. అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడి ఉన్నవి. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. దాని వశమునైన వారందరూ జ్ఞానము లేని వారే. ఇందులో దేవుడు ఏం చెప్తున్నాడంటే, తండ్రికి కీడు తలపెట్టినోడు, తండ్రి అంటే పెద్దలకి ఎవరైనా సరే కీడు తలపెట్టిన వాళ్ళు వాడు బాగుపడ్డు. తల్లిని తరిమివేయవాడు అవమానాన్ని తెచ్చుకుంటాడు, అపకీర్తిని కలుగ చేసుకుంటాడు. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మేరగోరితివి. ఎవరైనా ఈ మాటలు వదిలేశారనుకో, ఏముందిలే పాస్టర్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారులే, ఏదో చెప్పేసుకుంటూ వెళ్ళిపోయారని వద్దు. దేవుడు చెప్పిన తెలివి నుండి నువ్వు పక్కకు జరిగిపోయావు. దేవుడు చెప్పిన తెలివేంటి? నా మాటలు విను, తండ్రిని గౌరవించు, తల్లిని సన్మానించు. తండ్రికి అన్యాయం చేయొద్దు, తల్లిని నుండి దూరంగా పారిపోవద్దు, తల్లిని తరిమేయొద్దు, తప్పది, చాలా పాపం అది, దేవుడు ఊరుకోడు. తర్వాత ముందు తాగడం అవమానం, బుద్ధి లేని వాళ్ళ వీపులకి దెబ్బలు. ఏంటంటే బుద్ధి లేనివాడే కొట్టించుకుంటాడు. ఖచ్చితంగా దేవుడు కొడతాడు బుద్ధి లేనివాడిని. ఆయన ఎవరైతే గుర్తుపట్టరో, ఆయన ఎవరైతే అంగీకరించరో ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అనుభవిస్తారు. అంగీకరించినంత మాత్రాన్ని అనుభవిస్తారు అన్నా అంటే అంగీకరించినోడు ఎలా బతుకుతాడు చెప్పమ్మా నువ్వు? ఇప్పుడు కృపాలు మంచోడని ఒప్పుకోలేదు అనుకో, వాడిని కొట్టనా నేను? నేను కొట్టనా వాడిని? నేను మంచోడిని అయితే నా మాట వినకపోతే వాడు ఏం చేస్తున్నట్టు? తప్పు చేస్తున్నట్టు, అవునా కదా? మరి అప్పుడు దేవుడి మాట వినకపోతే ఆడికి దెబ్బలు పడుతున్నాయి అంటే దేవుడిని గౌరవించకపోతే ఆడికి దెబ్బలు పడుతున్నాయి. దేవుని గౌరవించినట్టు బతుకు ఎలా ఉండిద్ది చెప్పండి? దొంగలు, తాగుబోతులు, వ్యభిచారులు, వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతారు. నోరు తెరిస్తే ఎప్పుడు పాప మాటలే, ఎప్పుడు బూతులే. వాడు నోరంతా తెరిచిన సమాధిలాగా ఉండిద్ది. ఆడిపోతాడు, ఈడిపోతాడు, ఆమె పోద్ది, ఏమపోద్ది, ఎప్పుడు ఇదే. ఏంటి వాడు నాశనం అయిపోయాడా, వాడు యాక్సిడెంట్ అయిందా, అవునా నాకు తెలియదే ఆనందంగా అంటారు. ఇయ్యే ఎందుకని చెప్పండి? దేవుడు వద్దు అన్నోడు బతుకు అలాగే ఉండిద్ది, అందుకే వాడు అలాగే ఉంటాడు. సో వాడికి దెబ్బలు ఖచ్చితంగా పడతాయి, ఖచ్చితంగా ఈపు బద్దలైపోవాల్సిందే, సమస్య లేదు, వదలడు. రెండోది, బాగా ఫుల్గా తాగేస్తారు బిర్రిగా.
ఖాళీ ఉండదు. సరే 500 తాగుతున్నారు, 600 తాగుతున్నారు, 100 తాగుతున్నారు మాకు తెలియదు. కానీ తాగితే వాడు నోట్లో తెచ్చే ఆ పంచమంత్రాలు వింటే ఆ రెండు చెవులు రైలు కింద పడేయాలనిపించింది. ఉండదు ఇక అమ్మ తల్లి అక్క చెల్లి ఉండదు, మంచి చెడు ఉండదు, ఎదురెవరున్నారు ఉండదు, ఏం మాట్లాడాలని ఉండదు, నోటుకొచ్చినట్టు వాగుతారు ఎవరైనా సరే తాగితే. ఆ తాగుడు అంతే అది ఇక, అవునా? అంతే, బుద్ధి లేని వాళ్ళు అంతే, తాగే వాళ్ళందరూ బుద్ధి లేని వాళ్ళు అని బైబిల్ చెప్పింది. చూడండి, అదే ఆడో గంట తాక్కోకుండా శుభ్రంగా పొద్దున్నే లెగిసినప్పుడు చూడండి ఎంత తెలివిగా మాట్లాడతాడు. అమ్మ బాగున్నావు అంటాడు, కూతురుని గుర్తుపడతాడు, కొడుకును గుర్తుపడతాడు, ఒరే మీరు తిన్నారని అడుగుతాడు, నేను పనికి వెళ్ళాలని చెప్తాడు, నా కాలు నొప్పి అని చెప్తాడు, కడుపు నొప్పి అన్ని మాట్లాడతాడు బాగానే. ఒక్కసారి 90 పవర్, అది ఏంటి 90 పవర్. ఈ మధ్య ఒకడు షార్ట్ వీడియోస్ పెట్టాడు నాకు ఒకటి కుర్రోడు, 90 పవర్ అని పెట్టి ఆ వీడియోలో వాడు తెగ ఊగిపోతున్నాడు, వాడి మాటలకు అద్దులేదు, ప్రధానమంత్రిని పొడి చేస్తానంటున్నాడు ఆ వీడియోలో. ఏంట్రా వాడెవడ్రా బాబు అంటే ప్రధానమంత్రి శత్రువు కాదు, లేకపోతే ఆపోజిట్ లో ప్రతిపక్షము కాదు, ఎక్కడో లేబర్ కాలనీలో రోజుకి 250 సంపాదించుకుంటే కూలు ఆయన 90 పవర్ అని పెట్టాడు, నోటుకొచ్చి వాగుతున్నాడు. ఈ వీడియో వైరల్ అయింది, ఆయన ఎత్తుకెళ్ళిపోయారు, జైల్లో ఉన్నాడు. ఈపికి దెబ్బలు ఎర్రగైపోయి వచ్చాడు ఇంటికి. ఇది ఇలా ఉంది, ఇదేంటిది 90 పవర్. అది మంచి మర్యాద లేదు, అంతా లోకంలోనే, అంతా లోకంలోనే. అరే మారండ్రా అంటే చెప్పావులేపో, మా నాన్న చెప్తేనే నేను వినలేదు అంటున్నాడు. బాగా మంచిదే, బాగానే ఉంది, నాన్న చెప్తే వినలేదు, దేవుడు చెప్పినప్పుడు వినాలయ్యా, వినకపోతే నాన్న నిన్ను నరకంలో వేయడు, దేవుడు మాత్రం వేస్తాడు ఖచ్చితంగా. దేవుడు ఖచ్చితంగా నరకంలో వేస్తాడు. మా నాన్న చెప్తేనే వినలేదు, మా అమ్మ చెప్తేనే వినలేదు, మా మామ చెప్తేనే వినలేదు, మా నాన్నతో కలిసి కూర్చొని తాగాను నేను, మా నాన్న పోయాడు కానీ మా నాన్న ఉంటే చెప్పేవాడు. సరే మీ నాన్న ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అక్కడికి వెళ్తావు నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే దేవుడు వేస్తాడు నరకంలో. మీ నాన్నతో నువ్వు కలిసి కూర్చొని తాగొచ్చాము కానీ నీ శరీరాన్ని ఇచ్చిన దేవుడిని, నీ ఆత్మ నీలో ఊదిన దేవుడిని నువ్వు వెక్కిరింతల పాలు చేస్తూ రోడ్ల మీద తాగుతూ తిరుగుతూ బూతులు మాట్లాడుకుంటూ నీకు నచ్చినట్టు బతుకుతున్నావు కదా, ఖచ్చితంగా దేవుడైతే దెబ్బలేస్తాడు, సమస్య లేదు దాంట్లో. కొంతమంది యేసుప్రభు నమ్ముకొని పేకాట, కోడి పందాలు, గుర్ర పందాలు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. నా నోటితో చెప్పాలంటే నవ్వు వస్తుంది, బాధగా కూడా ఉంది. ఎవడూ రక్షించలేడు అన్నప్పుడు నువ్వు చెప్పినంత మాత్రం వాళ్ళు మారుతారా అంటే మారరు. ఏదో ఒక ఆలోచన, రెండు విత్తనాలు చల్లితే వాన పడినప్పుడు మొలుస్తుందని అంతే. అందుకే నేను చెప్తున్నాను, మనలో కూడా చాలా మంది ఉండొచ్చు అలాంటి మైండ్ సెట్లు ఉన్నవాళ్ళు. మార్చుకుంటే మంచిది, మార్చుకోకపోతే బుద్ధిహీనుడి వీపుకి దెబ్బలు. ఏంటి? బుద్ధిహీనుడి వీపుకి దెబ్బలు, ఖచ్చితంగా దెబ్బలు దెబ్బలే. ఇక దేవుడైతే వదలడు. నేను వదిలేయచ్చు పాస్టర్గా, ఏదో రేపు పొద్దున మళ్ళీ పండగకు పబ్బానికో ఏదో ఒక అడుగు రావాలి, విశ్వాసాలు అందరూ కూర్చోవాలి నేను అనుకుంటాను కాబట్టి ఒక ముక్క నిదానంగా చెప్పొచ్చావు. కానీ ఇక్కడ మీకు మంచి ఘాటైన సింబలైజ్ చెప్తున్నాను, బుద్ధిహీనుడి ఈపుకి దెబ్బలు ఖాయం, బుద్ధి లేని వాళ్ళే తాగేవాళ్ళు అందరూ అనేసి బైబిల్ చెప్తుంది. ఓకేనా? అది దేవుడు ఈరోజు మనకి ఈ వాక్యం ద్వారా నేర్పించాడు.